పదేళ్లుగా పదవి ఉన్నా అధికారం లేని నాయకుడు కండువా మారుస్తున్నాడనే ప్రచారంతో అనుచరులు సంబరపడుతున్నారు. మా నేత కాబోయే మంత్రి అని మురిసిపోతున్నారు. మరొక వైపు ఈ ప్రచారం మింగుడు పడని అధికార పార్టీ నేత విరుచుకుపడిపోతున్నారు. పార్టీలోకి రాకుండా అడ్డుకోవాలని క్యాడర్కి పరోక్షంగా పిలుపునిస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది ఆ నియోజకవర్గంలో? కేవలం ఇవన్నీ ఊహాగానాలేనా? చివరికి ప్రచారమే నిజం కాబోతోందా?
ఏళ్లుగా పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారా నాయకుడు? రాష్ట్రంలో విపక్ష పార్టీ నుంచి గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేల్లో ఆయనొకరు. ఎప్పుడూ లేంది ఈసారి ఆయన గెలిచినప్పటి నుంచి సైకిల్ దిగి కారెక్కేస్తారనే ప్రచారం జోరందుకుంది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నుంచి మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన sandra venkata veeraiah టీఆర్ఎస్ గూటికి చేరుతారనే ప్రచారంతో ఆయన వర్గం జోష్ మీదుంటే ఓడిపోయిన అధికార పార్టీ అభ్యర్థి రగిలిపోతున్నారు. sandra venkata veeraiah అధికార పార్టీలో చేరితే మంత్రి పదవి ఖాయమన్న ప్రచారం జరుగుతోంది. ఈ మేరకు సీఎం నుంచి సండ్రకి హామీ ఉందని ఆయన అనుచరులు చెప్పుకుంటున్నారు. వాస్తవానికి టీఆర్ఎస్ నుంచి గెలిచిన వారికి తొలి విడతలో, ఇతర పార్టీ నుంచి వచ్చిన వారిలో కొందరికి మలి విడతలోని మంత్రి పదవి ఇవ్వాలని ఆలోచనతో టీఆర్ఎస్ అధినేత ఉన్నారంటున్నారు. అయితే సండ్ర తనకు తొలి విడతలోనే బెర్త్ ఖరారు చేయాలని కోరారని అనుచరులు చెప్పుకుంటున్నారు. నలుగురు గుమికూడిన చోట సండ్ర వెంకట వీరయ్యే హాట్ టాపిక్ అవుతున్నారు. sandra venkata veeraiah నెలాఖరులోపు టీఆర్ఎస్ పార్టీలో చేరడం ఖాయమని, ఆయన తొలి విడతలోనే కేబినెట్ మంత్రి అయిపోతారని అనుచరులు అంచనాలు వేసుకుంటున్నారు. మరికొంతమంది కార్యకర్తలైతే మరో అడుగు ముందుకేసి మంత్రిగా ప్రమాణ స్వీకారమే తరువాయి అని చెప్పుకుంటున్నారు. సండ్ర ఆర్అండ్బి మంత్రి అవుతారని, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిని కాదు కాదు దేవాదాయ శాఖ ఇస్తారని ఊహాగానాల్లో మునిగి తేలుతున్నారు. అయితే సండ్ర మాత్రం అలాంటిదేమీ లేదు అన్నట్లు సంకేతాలిస్తున్నారు. దీంతో సండ్ర నిజంగానే పార్టీ మారతారా, లేదంటే అది కేవలం ప్రచారంగా మిగిలిపోతోందా అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. ఖమ్మం జిల్లాలో టీఆర్ఎస్ ఒకే సీటు గెలిచింది. మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఓడిపోయారు. ఇప్పటికే ఖమ్మం జిల్లా నుంచి గెలిచిన వైరా ఇండిపెండెంట్ ఎమ్మెల్యే టీఆర్ఎస్ లో చేరిపోయారు. దీంతో నియోజకవర్గంలో పట్టున్న సండ్ర లాంటి నాయకుణ్ణి పార్టీలో చేర్చుకునేందుకు టీఆర్ఎస్ మొగ్గు చూపుతున్నట్లే కనిపిస్తోంది. పార్టీ అధినాయకత్వం ఆలోచన ఎలా ఉన్నా సత్తుపల్లి నియోజకవర్గ టీఆర్ఎస్ నాయకులు మాత్రం సండ్ర వెంకట వీరయ్యని వ్యతిరేకిస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో ఓడిన పిడమర్తి రవి టీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో సండ్రపై తీవ్ర విమర్శలు చేశారు. ఓడిపోయినా తానే ఎమ్మెల్యేనని, తనకు తెలియకుండా నియోజకవర్గంలో ఏ పని కాదని పిడమర్తి సవాల్ చేశారు. నట్లు బిగించారంటే కాళ్లు కూడా కదపలేడంటూ సండ్రపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అయినా సండ్ర టీఆర్ఎస్ లో చేరుతారు అనే ప్రచారం ఆగకపోవడంతో కార్యకర్తల సమావేశంలో మరోసారి సండ్రపై విరుచుకుపడ్డారు. మొన్నటిదాకా టీఆర్ఎస్ ని తిట్టిన వ్యక్తి ఇప్పుడు పార్టీలోకి ఎలా వెళ్తాడంటూ తీవ్ర స్థాయిలో తిట్టిపోశారు. తెలంగాణలో టీడీపీ మూలాలు లేకుండా చేయాలనే పట్టుదలతో టీఆర్ఎస్ అధినాయకత్వం సీరియస్ గా ప్రయత్నిస్తోన్న క్రమంలో నియోజకవర్గంలో పార్టీ శ్రేణుల వ్యతిరేకత ఎంతవరకు నిలబడుతుందో చెప్పలేమంటున్నారు. సండ్ర పార్టీ మారతారా? మారినా ఆయనకు మంత్రి పదవి వస్తుందా? సత్తుపల్లి టీఆర్ఎస్ నేతల వ్యతిరేకతని పట్టించుకోకుండా ప్రతిపక్ష ఎమ్మెల్యేని గులాబీ పార్టీ కారెక్కించుకుంటుందా అన్న చర్చకు ఎప్పుడు తెరపడుతుందో మరి.